పేరు దర్శనం రాజమౌళి. మా కులము మాస్టి కులము, ఎస్సీలా మాది ఉపకులం మాది. మాకు ఇప్పుడు కాదు, ఈ భూమి 455 సర్వే నెంబర్ల నేను గత 25 సంవత్సరాల నుండి నేను కాస్తిలో ఉన్నాను. కాస్తిలో ఉంటే అప్పుడు గత ప్రభుత్వము అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి సారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు మాకు చిగురుమామిడి మండలము మన ఎంఆర్ఓ గారు బండి రాజేశ్వరి గారు అప్పుడు ఉన్నప్పుడు మాకు 455 సర్వే నెంబర్ల మాకు మనిషికి ఎకరము నలుగురికి ఇక్కడ భూమి పంపిణీ, ఏడో విడత భూమి పంపిణీ చేయడం జరిగింది. అప్పటి దర్శనం రాజమౌళి, దర్శనము రామదాసు, దర్శనము మా రాజయ్య, దర్శనం నరసింహ అనే నలుగురి పేరు మీద ఇక్కడ భూ పంపిణీ జరగడం జరిగింది. అప్పటి మేము కాస్తులో ఉన్నాము. అయితే ఇప్పుడు ఈ ఊరి లోపల కుర్మ సంఘ నాయకులు నలుగురే, అందరు కాదు, కుర్మ సంఘం లోపల నలుగురే అందరి మీద అని అనడం నాది సంఘం, ఆ సంఘం పేరు చెప్పుకొని దురుద్దేశంగా ఈ భూమి మాది, మా తాతలు మా పూర్వం సొంత ఇక్కడ మేము మందలు పెట్టుకున్నాము అని నినాక మొన్న మాకు ఇక మన న్యూస్లో వచ్చి మేము ఇప్పుడు బాధాకరమైన విషయం ఏంటంటే, ఇగో మేము కొన్ని సంవత్సరాల నుండి మేము కాస్తులో ఉంటే ఈనాడు మమ్ముల ఇగో భూ పంపిణీ చేసారు. అంతకుముందు 15 సంవత్సరాల నుండి చేసుకుంటూ ఉంటే బండి రాజేశ్వరి మేడం గారు వచ్చి ఇగో మాకు ఇగో సర్వే నెంబర్ 455 సర్వే నెంబర్ల ఇగో మాకు ఇగో ఈ భూ పంపిణీ చేసారు. ఆకాంక్షలు మేము కాస్తులో ఉన్నాం. ఇలా
కాడికి వెళ్ళి ఇక్కడ పట్టా చేసుకుంటున్నాము. ఏది ఇందిరమ్మ ఇచ్చినప్పటి బాటికి సారు ఇది మాదని చెప్పి గొల్ల కురుమోళ్ళు కురుమ సంఘం పేరు చెప్పుకుంటా సారు మమ్మల్ని అందరు కలుపుకొని వస్తారు. వాళ్ళు నలుగురు భూమి కావాలన్నట వాళ్ళకు లేదు ఇక్కడ.